హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, డబ్ల్యూపీఎల్కి సంబంధించిన స్కెడ్యూల్ డేట్ అయితే వచ్చేసింది అండ్ స్కెడ్యూల్ కూడా రిలీజ్ అయింది. కాకపోతే నేను స్కెడ్యూల్ అనేది రేపు ప్రకటిస్తాను. సో మనకి డబ్ల్యూపీఎల్ స్కెడ్యూల్ అనేది ఫోర్ స్టేడియంస్లో ఖరారైన విషయం అందరికీ తెలిసిందే. సో అయితే ఆ నాలుగు వేదికల్లో, మరి ఆయా వేదికలు ఏమేంటి అంటే, వడోదరలో వచ్చేసి కోటంబి స్టేడియం, ఆ తర్వాత ఆ, ముంబైలో వచ్చేసి డ- బ్రబోర్న్ స్టేడియంలో సెలెక్ట్ చేశారు. తర్వాత బెంగళూరు గురి బెంగళూరులో గురించి మనందరికీ తెలిసిందే, చిన్నస్వామి. తర్వాత లక్నో ఏకనా స్టేడియంలో జరగబోతున్నాయి. ఈ నాలుగు వేదికల్లో మ్యాచెస్ అనేవి ఫిక్స్ చేశారు. అయితే ఫస్ట్ హాఫ్ మ్యాచెస్ అన్నీ ఫస్ట్ హాఫ్ మ్యాచెస్ అన్నీ ఆ, వడోదర కొటంబి స్టేడియంలోనే జరుగుతాయి. తర్వాత సెకండ్ వీక్లో జరిగేటువంటి మ్యాచెస్ ఏవైతే ఉంటాయో అవి చిన్నస్వామి స్టేడియంకి తరలించబడతాయి. తర్వాత వచ్చేసి ఆ, ముంబై, సారీ, ఏకనా స్టేడియంకి తరలించబడుతుంది. లాస్ట్ అండ్ ఫైనల్ ఏవైతే ఎండింగ్ వరకు వచ్చేస్తాయో ఆ టైంలో ఉండే మ్యాచెస్ అన్నీ బ్రబోర్న్ స్టేడియంకి తరలించబడతాయి మ్యాచెస్ అన్నీ. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ముంబైలో జరిగేటువంటి మ్యాచెస్ ఏవైతే ఉంటాయో అవి క్వాలిఫైయర్స్, ఎలిమినేటర్ మ్యాచెస్ అన్నీ ముంబైలోనే జరుగుతాయి అండ్ ఫైనల్ కూడా ముంబైలోనే జరుగుతాయి అని కూడా బీసీసీఐ ప్రకటించడం అయితే జరిగింది. సో మరి ఈ డబ్ల్యూపీఎల్ సీజన్ త్రీ ఎవరు విన్ అవుతారని మీరు అనుకుంటున్నారో మీ అనలైజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. నేను రేపు కానీ ఎల్లుండి కానీ, రేపే ఆల్మోస్ట్ ప్రకటిస్తాను ఆ, ఈ స్కెడ్యూల్ అనేది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.